ఇదెక్కడి రూల్? చట్టాలు బేఖాతరు. మా విషయంలోనే కొత్త కొత్త రూల్స్ ఎందుకని ప్రశ్నిస్తున్నారు విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు. ఉత్పత్తి ఆధారంగా జీతాలు ఇస్తామనే సర్క్యులర్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు.
చేయాలి ఉత్పత్తి జీతాలతో ముడిపెడితే ఇచ్చిన సర్క్యులర్ను
విశాఖలో స్టీల్ ప్లాంట్ అడ్మిన్ బ్లాక్ దగ్గర కార్మికులు ఆందోళన చేపట్టారు. ఉత్పత్తి ఆధారంగా జీతాలిస్తామనే సర్క్యులర్ను నిరసిస్తూ వారు ధర్నా నిర్వహించారు. ఎన్నికలకు ముందు ప్రభుత్వాలు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలన్నారు.
కలపాలి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సెయిల్లో.
దేశంలో ఎక్కడా లేని రూల్ ఇక్కడే ఎందుకంటూ ప్రశ్నించారు. స్టీల్ ప్లాంట్ ను సెయిల్లో విలీనం చేయాలని డిమాండ్ చేశారు. ప్లాంట్ కి సొంత గనులు ఎందుకు కేటాయించడం లేదన్నారు.
మైన్స్ ఇచ్చారా? ఏమీ ఇవ్వకుండా ఇవాళ ఉన్నటువంటి ఫ్యాక్టరీని ముందుకు వెళ్లకుండా మరింత నష్టాలకి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ ప్యాకేజ్ వచ్చిన తర్వాత విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో పెద్ద ఎత్తున నష్టపెట్టి ఇవాళ కార్మిక వర్గం మీద వేతనాల లింక్ పెట్టి చేయాలంటే కుదరదని చెప్పేసి ఈరోజు పెద్ద ఎత్తున ధర్నా జరుగుతుంది. భవిష్యత్తులో ఈ కార్యక్రమాన్ని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో ఉండాలి, నిర్వాసితులకు ఉపాధి ఇవ్వాలి.
ఉత్పత్తి ప్రాతిపదికన జీతాలు ఇస్తామంటే ఊరుకునేది లేదన్నారు కార్మికులు. ఏ లేబర్ చట్టం ప్రకారం సర్క్యులర్లు జారీ చేశారని యాజమాన్యాన్ని ప్రశ్నించారు ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ నేతలు.
లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇంకా వాళ్ళ మీటింగ్ కూడా పెట్టనివ్వకుండా ఉక్కు మంత్రి శాఖ ద్వారా కార్మిక శాఖ మీద ఒత్తిడి తీసుకొచ్చి మీటింగులు కూడా చేయనివ్వకుండా రకరకాలైన అభ్యంతరాలను చేస్తున్నారు. ఇది చాలా దారుణం. మొత్తం కార్మిక వర్గాన్ని అవమానించడమే కాదు, కార్మిక వర్గాన్ని నట్టేట ముంచడానికి, కార్మిక వర్గ అస్తిత్వాన్ని పూర్తిగా చంపేయాలని చెప్పేటువంటి ఆలోచనతో ఈ రోజు ఉన్నటువంటి యాజమాన్యం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ప్రయత్నం చేస్తుంది. ఆ విధానాలు సరి కావు, వాటిని సరిదిద్దుకుంటే మంచిది. రకరకాలైనటువంటి పరిణామాలు ఉత్పన్నమవుతాయి. దానికి పూర్తిగా ఇటు యాజమాన్యం కానీ కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాల్సి వస్తుంది.
తాము న్యాయం అడిగితే నోటీసులు ఇస్తున్నారని కార్మికులు మండిపడ్డారు. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే స్టీల్ ప్లాంట్ ను ప్రైవేటీకరణ చేయాలనే కుట్రలాగే కనిపిస్తుందని విమర్శించారు. ప్లాంట్ లో పురోగతి లేకుండా నష్టాల్లో వెళ్లడానికి యాజమాన్యం నిర్ణయాలే కారణమని కార్మిక సంఘాలు ఆరోపించాయి.
కలపాలి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సెయిల్లో.